చింతించడం వల్ల ఏం మారదు. చింతించడానికి బదులు ప్రార్థించు, పరిస్థితులు మారతాయి. హల్లెలూయా. నువ్వు ఎంత టైం, వన్ మినిట్ కూడా చింతించడానికి వేస్ట్ చేయకు, ఆ చింతనే ప్రార్థనగా మార్చు. హల్లెలూయా. అసలు నేను చేస్తూ ఉంటానండి ఆ పని. పరిచర్య కొరకు కారులో కొన్నిసార్లు గంటలు గంటలు కూర్చోవాలి. నిన్నగాక మొన్న రాత్రి వరంగల్ ప్రాంతం నుండి ప్రయాణమై వచ్చాను. అక్కడ స్త్రీల రిట్రీట్లో దేవుని వాక్యం అందించి దాదాపు ఏడెనిమిది గంటలు కారులో అట్లా కూర్చున్నాను. వాక్యం వాక్యాలు కొన్ని పెట్టుకొని వింటా ఉన్నాం, పాటలు వింటా ఉన్నాం, మధ్యలో కాసేపు బుక్ చదువుకున్నాను. సమయం అవుతా ఉంది కానీ మధ్యలో మధ్యలో ఆలోచనలు ఎన్నో వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని చింతలు కూడా సడన్గా వెంటనే చింత రాగానే నేను కాల్ కళ్ళు మూసుకొని ఆ చింతని నా యేసయ్యకు ఒక అప్లికేషన్ పెట్టేసి నా హృదయం ఫ్రీ అయిపోతుంది, మళ్ళీ ముందుకు సాగుతూ ఉంటా. హల్లెలూయా. Can you do the same? నువ్వు కూడా అది చేయగలవా? నీకు వచ్చిన చింతను నువ్వు ప్రార్థనగా మార్చగలవా? చింతించడం వల్ల ఏం మారదు. చింతించడానికి బదులు ప్రార్థించు, పరిస్థితులు మారతాయి. హల్లెలూయా.